తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
మన పక్కన పోటీగా బోట్లు లేపారు.
అసెంబ్లీ ముందు అందరూ టెంట్లు వేస్తారు, కానీ సాయంత్రానికి బిచానా ఎత్తేయాల్సిందే.
ఇది రావిపాటి వారి బిచానా. చిన్నపాటి తేడా వచ్చిన వ్యవహారం మామూలుగా ఉండదు.
వ్యవహారం మామూలుగా ఉండదు.
ఇవే వాణ్ణి కూడా బతకనివ్వా?
పోన్లేండి, తన నోటితో చెప్తే తనకు తృప్తి. ఏమండి, పెళ్లికి లుంగీలో దిగింది ఎవరో చూసారా? ఇంకెవడు, కంచు కట్టలు సచ్చినాడు.
రండి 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 రండి.
పట్టాభిరామయ్య గారు, ఈ పెళ్లి బోర్డు మీద సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఆ పెళ్లి బోర్డు మీద కూడా సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఏ పెళ్లికి వెళ్ళాలి?
మీరు వచ్చింది మా ఇంటి పెళ్లికే.
మీ ఇంటి పెళ్లికే.
మరి అవతల కావాలి నీకెందుకు?
అవును.
మూసుకొని పదా లోపలికి.
అలాగే మూసుకొని వస్తాను.
పదండి పదండి.
See you.
ఏ ఆంజనేయులు, దా, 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 దా.
ఇప్పుడు ఆయన ఎందుకండి?
ఏంటి బాబు గారు, ఏమైనా విశేషమా?
మీరు పుట్టుకోటీశ్వర్లు కదా, మీ ట్రంకు పెట్టేది, మీ కూతు కూర్చేది, చెవులో గురువులు తీసేవాళ్ళగా లుంగి వేది.
రావిపాటి గారు, అదొక విషాదమైన చరిత్ర. ఆ ట్రంక్ పెట్టని నా కూతుర్ని ఆ షరీఫ్ గారు లేపుకెళ్ళిపోయాడండి.
రండి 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 రండి. పెళ్లికి వచ్చి మంచి పని చేశారు. మీరు రావడం వల్ల మాకు బలం వచ్చింది.
అవునరా పట్టాభి, నీ కూతురు వాడినో ఉన్నో ప్రేమిస్తే నువ్వు ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నావట. మంచి పని చేస్తున్నావు. Don't encourage.
అంత మీ ట్రైనింగే బాబాయ్. రండి రండి రండి, కూర్చోండి. రేయ్,
నీతో వచ్చే పెద్ద తంట ఇది మాకు.
ఏంట్రా?
లేకపోతే ఏంటి, వాళ్ళ బొక్కల గురించి మనకెందుకంట? వచ్చామా, ఆడామా, తిన్నామా, వెళ్ళామని లేకుండా వెళ్దాం పద.
ఒరే, పెళ్లిళ్ళతో టచ్ తగ్గిపోయిందిరా.
ఆహా.
తమ్మి, నాన్ వెజ్ ఉంటుందా ఇక్కడ?
ఆ. ఉంది.
ఉంటదా?
పద. కట్టుడు పళ్ళు ఊడి చేతిలోకి వస్తాయి. కర్మ.
Day has finally arrived. The Tigers are going to play the Alphas, and this is going to be.
Sir, last time ఏమైందంటే
వాడి స్పీడ్ తట్టుకోవడం నీ వల్ల కాదు కానీ ఇదిగో టైం చూసుకుని ఈ టాబ్లెట్ పొడి చేసి వాడి కళ్ళల్లో కొట్టు, తర్వాత స్కోర్ చేయి.
ఫోన్ చేశానంటే
నువ్వేరా వెయ్యి వెయ్యి.
ఇందా తీసుకున్నాం కదా. ఆ, ఇదిగో.
అబ్బా. ఒరే, ఏదో రాయి తగిలినట్టుందిరా.
ఆ. అటు చూడమాకు, అటు చూడమాకు, అటు చూడమాకు.
సుబ్బయ్య బాబాయ్, మన పెళ్లి ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఆడుకుంటున్నావేమిటి? ఇక్కడికి రా, ఇక్కడ ఏం కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. రా. మన డాడీ
మర్యాదలు చేస్తున్నట్టున్నారు, ఒక అడిగేసేద్దామా?
ఎల్లు పంచే దడిసుద్ది, అన్ని కాళ్ళ దగ్గరికి వస్తాయి, నోటి దగ్గరికి రావు. వాళ్ళు ఏ టైప్ అంటే అన్నం పెట్టకుండానే కిల్లి వేసుకుంటారా అని అడుగుతారు, ఆ టైప్.
అమ్మో.
హలో ఆంజనేయులు, మా సుబ్బయ్య బాబాయిలిద్దరికి రత్న కంకణాలు, వజ్రాలు దుబాయ్ లో షిప్ లో ఎక్కించావా? బయలుదేరావా? డైరెక్ట్ గా వచ్చేయండి. లేట్ అవుతుందనుకుంటే షిప్ ని డైరెక్ట్ గా హైదరాబాద్ తీసుకొచ్చేయండి. అవును, ఆ ఏంటి షిప్ మునిగిపోయిందా?
అయ్యో,
మరి కంకణాలా
అంట అవి మాత్రం పట్టుకుని దుబాయ్ నుంచి హైదరాబాద్ ఎందుకుంటా వచ్చాయి.
ఆ తల్లిదండ్రులు అక్షంతలేయండి.
అక్షింతలంటే రైసీగా.
బుద్ధిశాలి నాయన.
అవును నాన్న, నీలాంటి నక్క కడుపులో నాలాంటి సింహం ఎలా పుట్టిందంటావు?
మీ అమ్మని అడుగు.
బుద్ధిశాలే బాబు.
అవును మమ్మీ, మీ పెళ్ళైన కొత్తలో మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా బుద్ధిశాలు ఉన్నారా?
అంటే ప్రొఫెసర్ జగన్నాథం గారని ఒకళ్ళు ఉండేవాళ్ళు బాబు.
Thank you professor Jagannatham.
చండాలస్య.
పంతులు గారు, ప్రొఫెసర్ జగన్నాథం నా అసలు తండ్రి సొసైటీకి తెలిసిందనుకో, సభ్య సమాజంలో నాకేమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా?
పాండవులు ఏమైనా పాండురాజు పుట్టారా? ఇది అంతే, కొన్ని కొన్ని పట్టించుకోకూడదు. అయినా తెలియని విషయం తెలుసుకోవడం నీకున్న శ్రద్ధ చూసావు, బుద్ధిశాలి బాబు.
అవును అవును అవును, ఇక చాలు.
And there we are going to start the match. The referee tosses the ball, and the match is between Tigers. What a wonderful shot that was by Vashista. The crowd is really cheering him, and the score is six three, and there you see a pass direct to Vashista sends in a bounce pass to Praneeth, and Praneeth makes no mistake to the basket, and the team is really overjoyed. What a wonderful way it looks like Vashista wants to have possession of the ball, and once again delicately places the ball into the basket. Once again, yeah, he's beating the defense and scoring another basket. Two more points for his team. And this clearly shows dejection on the face of Shekhar. The way he has won the ball is a close challenge, one-on-one situation, and Vashista is trying to get the better of Shekhar, but then he seems to be overawed by the situation. He's in some sort of a discomfort, but the game is going on, and yes, Shekhar scores a basket. Once again, a wonderful basket from Shekhar, and the match is going to a very close finish. Yet another basket we have seen from the opponents, the Alphas. And now the score is sixteen thirteen. Shekhar is really doing a point, but Vashista has to make a come.
నువ్వు చేసిన స్కోర్ చూసావా? ఆ మార్జిన్ ఇంపాసిబుల్. ఈ గేమ్ మందే, నువ్వు వెళ్ళరా.
Good luck.
ఏం పర్వాలేదురా, వాడు మండపానికి చేరే ముందే మన వాళ్ళు అటాక్ చేసి రెండు కాళ్ళు ఇరగ్గొడతారు. ఇక జీవితంలో వాడు ఆట ఆడలేడు.
నాయన తాలిబొట్టు పట్టుకో. గట్టి మేళం, గట్టి మేళం. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
ఆ తర్వాత ఆ
వేడి వేడిగా రెండు కాఫీ, మంచి స్నాక్స్ పంపించమ్మా.
మాకు స్నాక్స్ వద్దు సార్, క్లైమాక్స్ కావాలి సార్. చివరికి ఏం జరిగింది సార్?
ఉండండి అయ్యా, వాష్రూమ్కి వెళ్ళొస్తాను, వెయిట్ చేయండి.
కథ ఇంత టెన్షన్ లో ఉంటే ఇప్పుడు వాష్రూమ్ ఏంట్రా?
వచ్చింది వెళ్ళారు,
ఇప్పుడు రావడం ఏంట్రా?
మరి ఇందాక పోతారా? ఇప్పుడే వచ్చింది.
అసలు ఏమైంది? వాడి కాళ్ళు పోయాయా? ఈవిడికి పెళ్ళయిందా? టెన్షన్ టెన్షన్
సార్, అందుకే కాఫీ చెప్పారు.
I'm coming. Coffee for you.
Madam, మీరెవరో నాకు తెలియదు కానీ మా క్లైమాక్స్ టెన్షన్ లో పెట్టి మీకు కాఫీ ఆర్డర్ ఇచ్చారా?
టెన్షన్ ఎందుకండి?
టెన్షన్ ఎందుకా? మాకు కథ చెప్తానని చెప్పి అడవిలో కిలోమీటర్లు కిలోమీటర్లు నడిపించి చివరికి క్లైమాక్స్ చెప్పేటప్పుడు ఆయన వాష్రూమ్కి వెళ్తారా?
మిగతాది నేను చెప్తాను.
మీరు చెప్తారా? కూర్చోండి కూర్చోండి, చెప్పండి మేడం, చెప్పండి
మేడం. ఇంతకా పెళ్లి జరిగిందా ఆగిందా?
వశిష్ఠ చాలా ఇంటెలిజెంట్. ముందే పంతులు గారిని కలిసి మాస్టర్ ప్లాన్ వేశాడు.
ఓ
ఏమయ్యా నువ్వు పంతులువేనా? ఇద్దరు ప్రేమికుల్ని విడదీస్తావా? వై?
ఇదిగో ఆ పెళ్లి జరిగిందనుకో పంతులో, వచ్చే జన్మలో కుక్క పిల్ల అయిపడతావు.
పోనీ నీకు పదివేలు ఇస్తానయ్యా, కొద్దిగా డిలే చెయ్యి.
బాబు, మీరు నాకు పదివేలు ఇవ్వడం కాదు, నేనే మీకు ఇరవై వేలు ఇస్తాను. దయచేసి ఆ పెళ్లి ఆపేయండి బాబు. ఎన్నో పవిత్రమైన కార్యాలు చేసి ఈ చేతులతో నానా చాకరీ చేయిస్తున్నాడు, బాత్రూమ్లు కడిగిస్తున్నాడు, ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత
అర్థమైందా బాబు?
ఒక పని చేయండి, నేను ఏదో విధంగా ఆలస్యం చేస్తాను, మీరు పెళ్లికి సమయానికి వచ్చేయండి, చెడు కొట్టేస్తాను.
వశిష్ఠ ఇచ్చిన ప్లాన్ ప్రకారం పంతులు గారు సహస్రకి సైగ చేశారు.
ఆయన తాలిబొట్టు పట్టుకో, కట్టి మేళం కట్టి మేళం. మాంగళ్యం తత్తునా నేనా మమ జీవన హేతునా. ఓహో అయ్యో, మంటలు మంటలు బాబాయ్, పరిగెట్టండి, పరిగెట్టండి.
సహస్ర, సహస్ర, ఊరుకోవే, ఏడవకు.
అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత అతని కాళ్ల సంగతి ఏమైంది? నరికేశారా? Tell me.
Will power, divine power రెండూ కలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
నాకు ముందే తెలుసు బాబోయ్, ముహూర్తం మార్చినప్పుడే అనుకున్నాను ఇలాంటిది ఏదో జరుగుతుందని.
ఒరే పట్టాభి, పెళ్లిలో పెళ్లి మండపం కాలిపోతే ఆ పెళ్లి కూతురు చేసుకున్నాడు పటా.
భలే గుర్తు చేసావన్నా. మొన్న శివాజీ గారి ఇంట్లో కూడా ఇలాగే మంటలు, పెళ్లి కొడుకు పటా.
పటా అంటే పైకండి కిందకండి?
పైకే.
ఏది కాలినా పర్వాలేదు, ఎక్కడ కాలినా పర్వాలేదు, ఎలా కాలినా పర్వాలేదు, పంచ కింద మాత్రం కాలకూడదు. నో.
ఆగండి, వీళ్ళు ఇలాగే చెప్తారు. చలమా, వీడిని తీసుకెళ్లి కొత్త పచ్చి కట్టించుకుని తీసుకురా.
అన్నయ్య, ఫ్యామిలీ మొత్తం బావిలో అయినా దూకుతాం కానీ ఈ పెళ్లి మాత్రం జరగదు.
అవసరం అయితే మా చింటూ గాడిని రైలు పట్టాల మీద దోస్తాం గానీ మేము మాత్రం ఈ పెళ్లి ఒప్పుకోం.
రేయ్, నువ్వైనా వీళ్ళు పంచ కట్టుకుని రారా.
ఇన్ని విన్న తర్వాత కూడా లోపలికి వెళ్ళి పంచ మార్చుకోవడానికి నేనేం పిచ్చిశాలిని కాదు, బుద్ధిశాలిని. అంత ఈజీగా పడను.
నానా, నాకెందుకో సహస్రాన్ని వశిష్ఠకిచ్చి పెళ్లి చేస్తే మంచిదనిపిస్తుంది నానా.
అవును మావయ్య, పంచభూతాలు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాయి.
అవునరా, ఈ విషయం తెలిస్తే మన బుడ్డమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఇంకెవడా చేసుకుంటాడు?
ఇంత కన్ఫ్యూజన్ లో ఒకటే సొల్యూషన్ మావయ్య, టాసేద్దాం.
ఇంకా కాయిన్ పెట్టుకున్నావా?
ఆయనే పొద్దుంది సార్ కష్టపడి.
దాని బాత్రూమ్ లో నానా కష్టాలు పడి నేనే తీసిన.
మావయ్య, హెడ్స్ వస్తే వశిష్ఠ కరెక్ట్ అనుకుందాం. రెడీయా? వశిష్ఠనే కరెక్ట్.
ఆగు. ఆ రోజు మా నాన్న పిల్లని అడగడానికి ఇంటికొస్తే అవమానించి పంపించేశారు. ఇప్పుడు మీ నాన్న మా నాన్నకి సారీ చెప్తే కానీ ఈ పెళ్లి జరగదు.
బావగారు, జరిగిందంతా మర్చిపోండి. మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయండి.
Marriages are made in heaven అని ఊరికే అన్నారా బావగారు? అలాగే కానివ్వండి.
ఇంత డీటెయిల్ గా చెప్పారు, ఇంతకి మీరెవరు మేడం?
ఈ రెండు వేళ్లలో ఒకటి పట్టుకోండి.
ఆ సహస్ర.
ఎస్, ఇదిగో మా పెళ్లి ఫోటో. నేను వశిష్ట. అదిగో ఫాదర్ అండ్ సన్ వచ్చేస్తున్నారు.
మా అబ్బాయి అగత్య.
నమస్తే.
నమస్తే. మా అమ్మాయి.
నువ్వేనా డైరెక్టర్ అవ్వాల్సింది?
అవును sir, thank you so much for your story sir.
నేనే నీకు thanks చెప్పాలమ్మా. ఒకసారి పాస్ట్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకున్నందుకు సంతోషంగా ఉంది.
యాక్చువల్లీ ఈ సినిమాలో మీ అబ్బాయిని హీరోగా పెట్టుకుంటాను.
Oh no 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 no.
మీ ఆంటీ అడిగితే ఒప్పుకుంటాడేమో.
Aunty please, aunty
please ఒప్పుకో నాన్న. Come on, do it.
ఒప్పుకో, ఒప్పుకో.
ఓకే.
ఈ కథంతా నాకు బానే ఉంది కానీ ఆ టైగర్ షరీఫ్ గాడు ఎవడో నాకు ఇరిటేటింగ్ గా ఉంది.
వాడు వీడు అనకూడదు.
ఏ నీకేంటి నొప్పి?
మా నాన్నే టైగర్ షరీఫ్.
ఆ!